నమస్తే, welcome to S S triple nine news. నేను ఆశా పరమేష్. విశాఖపట్నంలో శ్రీ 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 పైడిమాంబ అమ్మవారి పండుగ పోస్టర్ ఆవిష్కరణ. జీవీఎంసీ డెబ్బై ఆరవ వార్డు నడుపూరు గ్రామంలో వెలిసిన పైడిమాంబ అమ్మవారి పండుగ మహోత్సవం పోస్టర్ ఆవిష్కరణకు ముఖ్య అతిథులు ఆలయ చైర్మన్ మంత్రి శంకర్ నారాయణ, మూలంపాక అచ్చెన్నాయుడు మరియు కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా కమిటీ పెద్దలు మాట్లాడుతూ అమ్మవారి పండుగ మహోత్సవానికి పురస్కరించుకొని ఈ నెల పదకొండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు వారం రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని, అలాగే అమ్మవారు భక్తులకు ప్రత్యేక అలంకారాలు దర్శనం ఇస్తారని తెలిపారు. అలాగే అమ్మవారి ప్రధాన పండుగ పద్దెనిమిదవ తేదీ మంగళవారం నాడు అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి అభిషేకాలు, కుంకుమ పూజలు నిర్వహించడం జరుగుతుందని, అలాగే అమ్మవారి పండుగకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా జరుగుతుందని చెప్పారు. అలాగే అదే రోజు సాయంత్రం అమ్మవారి ఘట్టాలు ఊరేగింపుతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ శ్రీ పైడిమాంబ కమిటీ సభ్యులు మంత్రి గోపి, ములగపాక ప్రసాద్, పీత రమణ, బత్తిని నాగభూషణం, బొడ్డు కృష్ణారావు, తాటికొండ సుదర్శన్, బత్తిన భాను కిరణ్, ములగపాక బాబురావు బాబురావు గొంప రామారావు, ఎంకేఎన్ మూర్తి, ఎండ ఆదినారాయణ, ఇందల సోమనాయుడు, చెల్లూరి ఈశ్వర్రావు, యలమంచిలి సంజీవరావు, సింహాద్రి అప్పారావు, ఇందల సంతోష్, పీత కృష్ణ, కులుకూరి శ్రీనివాస్, చెల్లూరి సతీష్, ఇందల దేముడు, ఇందల అప్పలరాజు, బెల్లాల నాగేశ్వరరావు, కాదులూరి కనకారావు, పప్పుల నాగరాజు, బంగారాజు, గుడిపంతులు శ్యామ్, కరపత్రం దాత జనపరెడ్డి రాజు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది. అలాగే గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు వస్తారనుకున్నారు, కానీ వారి కారణం రాలేదు. అలా శ్రీనివాస్ గారు రాలేకపోయారు. మా గ్రామ పెద్దల చేత ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాం. అయితే ఈ నాలుగు రోజులు కూడా ఐదు రోజులు కూడా ఎంతమంది బాగా సహకరించారు గ్రామ పెద్దలు అందరూ కలిసి. ఇంకా మూడు రోజులు కూడా వీళ్ళందరూ కూడా కష్టపడి గ్రామానికి మంచి పేరు తెచ్చేలాగా అందరూ కష్టపడతారని ఆశిస్తున్నాం. ఏ ఎటువంటి అవతారం లేకుండా అందరూ మన పండుగ అనుకొని వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరునే ధన్యవాదాలు తెలుపుతాం. అలాగే రేపు వచ్చిన మంగళవారం, సోమవారం మేను రెండు రోజులు కూడా సైనికుల్లా కష్టపడి గ్రామానికి మంచి పేరు తెచ్చి మనందరి పేరు కూడా నిలబడతారని ఆశిస్తున్నాం. అలాగే ముందుగా మనం ఏంటంటే ఈ పాంప్లెట్ రెండు పాంప్లెట్కి మన ఊరు కుర్రవాడైనటువంటి గణపతి అప్పలాడి కుమారుడు మన రాజు తన అజ్మీరా ట్రెండ్స్ గాజువాకలో షాప్ ఓపెన్ చేశాడు. దాని సందర్భంగా ప్రొపరేటర్ గారు అయిన ఆయనకి మన గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న కాలంలో ఆయన కూడా షాపు కూడా బాగా అభివృద్ధి చెందాలని పైడిమాంబ బాగా సహకరించాలని కోరుకుంటూ కోరుకుంటూ ఇప్పుడు మన అరే సైడ్ ఇచ్చాడు.
పండుగ సందర్భంగా పూర్తి పూర్తి వివరాలతో కరప ఈరోజు పోస్టర్ రిలీజ్ చేస్తున్నాము. అయితే ఈ పోస్టర్ రిలీజ్ చేయడానికి పెద్దలందరూ రావాల్సి ఉన్నది. మరి ఎమ్మెల్యే గారు వస్తా అన్నారు, పాపం అనుకోకుండా ఒక వర్క్లో ఉన్నారు, ఆయన చాలా ఖాళీ లేకుండా ఉన్నారు. మీరు ఏం అనుకోవద్దు, మీరు పాంప్లెట్ మీరు రిలీజ్ చేసి కూడా కాస్త వేరే పనిలో ఉన్నారు కాబట్టి మీరు చేయండి అని చెప్పి ఆయన చెప్పారు. రాజశేఖర్ గారు కూడా, మంత్రి రాజశేఖర్ కూడా ఆయన కూడా వేరే పనిలో ఉన్నారు, ఆయన ఊర్లో లేరు, అంచేత మీరు చేసేయండి అని చెప్తే మరి అచ్చెన్నాయుడు మేము అందరం కలిసి ఈ నిర్ణయం తీసుకొని ఇవాళ ఈ కరపత్రం రిలీజ్ చేస్తున్నాము, అది ఇవాళ రిలీజ్ చేస్తున్నాము. మరి రోజు మనకి పదకొండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు ఘటాలు కానీ ఊరేగింపులు అన్నీ జరుగుతున్నాయి. మరి ఈరోజు ఒక డ్రామా అనేది వేస్తున్నాం. హరిశ్చంద్ర చింత హరిశ్చంద్ర అనేది రామాంజనేయ డ్రామా అనేది అవుతుంది.
గాయపడి.
రేపు సాంఘిక నాటకం, ఎల్లుండి ఏమో పెద్ద కోలాహలంగా ఒక రేలా రేలా ప్రోగ్రాం ఒకటి, ఒక డూస్ ప్రోగ్రాం ఒకటి, తర్వాత బుర్రకథ ఒకటి. అది తర్వాత ప్రతి ఆ ఎల్లుండి సోమవారం నైట్ అంతా పోలేల పండగ సందర్భంగా తెల్లవారులు అన్ని నేల డ్యాన్సులతోని తప్పుడు గుళ్ళు, కోలాటాలు అన్ని దీంతో ఆ రోజు నైట్ అంతా ఉంటుంది. అలాగే మంగళవారం మరి అందరు కమిటీ సభ్యులు, తర్వాత కొంతమంది డోనర్స్ ఆర్థిక సాయంతో కూడా ఆ రోజు మంగళవారం ఒక ఈవెంట్ ప్రోగ్రాం కూడా చెప్పడం పెట్టడం జరుగుతుంది. మరి ఈ ఈ ప్రోగ్రాంకంతా అందరూ కలిసి మీరు అందరూ కలిసి మనం పనిచేసి మన గ్రామానికి మన ప్రాంతానికి మంచి పేరు వచ్చేలాగా చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కమిటీ సభ్యుల్ని, గ్రామస్తులు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇందులో పాల్గొన్నా, ఎందుకంటే పేర్లు చెప్తే మనకి మనకి ఇది ఉండదు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని నేను కానీ అచ్చినాను కానీ మీ ఇద్దరు మీ ఇద్దరు చేస్తున్న పనికి మీరు అందరూ సహకరించాలని కోరుతూ సెలవు తీసుకోండి.